కాదులే కానండి, నాకు ఈ వీడియో చేయాలంటే నాకే నవ్వొచ్చేస్తుంది. నవ్వితే బాగోదు కానీ ఒక మాట చెప్తాను. ఇది నా ముచ్చటగా మూడో ఛానల్ అనమాట. ఇంతకు ముందు రెండు ఛానల్ గోవిందా గోవిందా, అది పక్కన పెట్టేసుకుందాం. ఇదైతే నాది మూడో ఛానల్, ముచ్చటగా సపోర్ట్ చేసేయండి. మీరైతే అక్కడ ఒకటి వస్తే కనబడుతుంది చూసారా, అది అదేంటో నేను మీకు చూపిస్తాను. అంతకంటే ముందు మీకు ఒక విషయం చెప్తాను. నేను ఇదే మన ఛానల్లోనే నేను ఫస్ట్ చేసే ఫుల్ వీడియో అనమాట. సో నా గురించి గొప్పలుగా నేనైతే ఏం చెప్పుకోను, కానీ నా పేరైతే శ్రీలత. అండ్ నేను ఇంతకుముందు రెండు ఛానల్స్ మిస్ అయిపోయినా చాలా బాధగా ఉంది. ఇదైతే అస్సలు మిస్ కాను. మన ఛానల్లోని చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి. అంతకంటే ముందు మీకు ఇంకో విషయం చూపిస్తాను రండి. నాకు ఇష్టమైంది ఇక మీదట దాంతోనే నా జర్నీ ఉంటుంది, చూపిస్తారండి.
అదే అండి, మీరు ఈ చెత్తనంతా చూడొద్దు, మిషన్ మాత్రమే చూడండి. సో నాకు చాలా ఇష్టమైన చెప్పాను కదా ఈ మిషన్ అనమాట. నేను లాక్డౌన్లోని చాలా కష్టపడి ఒక వస్తువు అమ్ముకొని నేను ఈ మిషన్ కొనుక్కున్నాను. అండ్ నాతోని నేను కష్టపడినప్పుడు నాకు తోడుంది ఈ మిషనేనండి. సో అదేంటి ఏం చేసింది మిషన్ అని అనుకోవచ్చు. లాక్డౌన్లో చాలా షాపులు మూసేసినప్పుడు కూడా నేను ఈ మిషన్ ఇంట్లో పెట్టుకొని వర్క్ చేసి మరీ అప్పట్లోని నేను ఎలాగో ముందుకెళ్ళాను అనమాట. సో మధ్యలోనే గ్యాప్ ఇచ్చాను, ఎందుకంటే నేను దుబాయ్ వెళ్ళాల్సి వచ్చి మధ్యలో నేను గ్యాప్ ఇచ్చాను. ఇక మీదట గ్యాప్ ఇవ్వను. నా కష్టంలో తోడున్న నా మిషనే మళ్ళీ నాకు తోడుంది. మనం ఎంత తిరిగినా, ఎక్కడికి వెళ్ళొచ్చినా, ఎంత సంపాదించినా మన చేతిలోనే ఒక వర్క్ అనేది ఉంటే అది చాలా అదృష్టం అండి. ఎందుకంటే ఏదో ఒక రోజు మళ్ళీ అది మనకి హెల్ప్ అవుతుందన్నమాట. సో నేనైతే దీని మీద చాలా డ్రెస్సులు స్టిచ్చింగ్ చేశాను, చేస్తాను, ఇంతకు ముందు కూడా చేశాను అనమాట. సో దీని మీద చెత్త అంతా చూడద్దు, రేపు క్లీన్ చేసి పక్కా చూపిస్తాను. మంచి మంచి డ్రెస్సులు స్టిచ్చింగ్ చేస్తాను, ఎక్కడ మిస్ కాకుండా చూడండి. కొంతమందికి ఈ మిషన్ ఎలా యూజ్ చేయాలో తెలియదు కాబట్టి ఏమైనా డౌట్లు ఉంటే అడగండి. నేను దీని మీద చాలా umbrella tops, side cutting tops కానీ బ్లౌజెస్ కానీ చాలా స్టిచ్చింగ్ చేస్తాను. అండ్ కటింగ్ డౌట్స్ ఉంటే కూడా అడగండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి తెలియకపోతే కూడా అడగండి. అండ్ ఈ మిషన్ ఎంతో కూడా నేను మీకు చెప్తాను. ఇంకా ఇది ఇప్పుడైతే నేను చెన్నైలో ఉన్నాను. ఫస్ట్ ఇది నేను కొనింది ఆంధ్రాలోని. ఇప్పుడు చెన్నైలో దీని రేటు కూడా చాలా తగ్గి ఉంది. అది కూడా ఎక్కడో మీకు తెలుసుకోవాలనుకుంటే కంపల్సరీ నాకు కామెంట్ అయితే చేయండి. నేను అది చూసి మీకు రిప్లై పెడతాను. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కూడా ఈ మిషన్ మీకు చాలా ఇక్కడైతే మీకు చాలా తక్కువగానే దొరుకుతుంది చెన్నైలోనైతే ఇది. సో నేను ఎంత కొన్నానో తెలుసుకోవాలన్నా కామెంట్ అయితే చేసేయండి. అండ్ నేను ఈ మిషన్ ఇంకా నేను క్లీన్ చేయలేదు, టూ మంత్ అవుతుంది నేను దీన్ని యూజ్ చేసి. నేను దీని మీద ఒక ఫస్ట్ ఒక టాప్ అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తాను. అది నెక్స్ట్ వీడియో మీకు ఫుల్ వీడియో వస్తుంది చూడండి. ఇది నాకు ఒక చిన్న ఇల్లు అన్నమాట.